Nellore నగరపాలక సంస్థ కార్యాలయంలో ముందస్తు సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. సంబరాలలో ముఖ్య అతిథులుగా నగర మేయర్ స్రవంతి జయవర్ధన్, కమిషనర్ సూర్యతేజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ అన్ని రకాల సాంప్రదాయ ఏర్పాట్లతో నెల్లూరు నగరపాలక సంస్థ ప్రాంగణంలో సంక్రాంతి వైభవం ఉట్టిపడుతుందని తెలిపారు. ముఖ్యంగా భవిష్యత్ తరాల వారికి మన సంస్కృతి, సంప్రదాయాలు, కట్టుబాట్లు, మన పండగలు గుర్తుండేలా ప్రతి ఏటా నగరపాలక సంస్థ కార్యాలయంలో అద్భుతమైన అలంకరణలను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. పండుగను అత్యంత శోభితంగా అధికారులు, సిబ్బంది అందరితో కలిసి నిర్వహించుకోవడం ఆనందంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. భోగి మంటలు, గొబ్బెమ్మలకు పూజలు, కోలాట ప్రదర్శనలు, రంగవల్లుల అలంకరణలు, హరిదాసు వేషధారణ, సాంప్రదాయ దుస్తులు వంటి వాటిని పరిచయం చేస్తూ తర్వాతి తరాలకు పండుగను తీసుకెళ్లడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని వెల్లడించారు. సంబరాలలో భాగంగా చిన్నారులు ప్రదర్శించిన కోలాటం, గంగిరెద్దుల నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. కార్యాలయ ప్రాంగణంలో భోగి మంటలను మేయర్, కమిషనర్ వెలిగించారు. డీజే పాటలకు సిబ్బంది చేసిన నృత్యాలలో మేయర్, కమిషనర్ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ వేడుకలలో కార్పొరేటర్ సత్తార్ భాషా, నగరపాలక సంస్థ అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు.
ఊరంతా ఉల్లాసం.
ఈరోజు నగరపాలక సంస్థ కార్యాలయంలో సిబ్బందితో కలిసి ముందస్తు సంక్రాంతి వేడుకలను జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా భవిష్యత్ తరాలకి మన సంత సంప్రదాయాలు, సంస్కృతి, కట్టుబాట్లు, మన పండగలు గుర్తుండేలాగా ప్రతి ఏడాది కూడా నగరపాలక సంస్థలో ఎంతో అందంగా, అద్భుతంగా అలంకరించి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అధికారులతోటి, సిబ్బందితోటి అందరితో కలిసి జరుపుకోవడం అనేది చాలా ఆనందం. నెల్లూరు జిల్లా ప్రజాప్రతినిధులకు, ప్రెస్ మిత్రులకు అందరికి కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంక్రాంతి మనందరి జీవితాల్లో నూతన వెలుగుల్ని నింపుతూ భోగభాగ్యాలను అందించాలని, రావాలని కోరుకుంటూ అందరికి కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనేది మన తెలుగువారికి పెద్ద పండుగ. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా సంక్రాంతిని ప్రతి కుటుంబం కూడా అత్యంత వైభవంగా, అలానే అందరు కుటుంబ సభ్యులు కలిసే ఒక మంచి అకేషన్ లాగా సంక్రాంతి నిలుస్తుంది. సంక్రాంతి సమయానికి ఖచ్చితంగా కలుసుకునే ఒక మంచి పండుగ సంక్రాంతి. నెల్లూరులో ఉన్న నగర ప్రజలందరికీ కూడా వారు వారి కుటుంబ సభ్యులతో, మిత్రులతో వచ్చే రోజులన్నీ కూడా ఏవైతే నెక్స్ట్ మూడు నాలుగు రోజులు ఉన్నాయో అందరూ కూడా ఆనందంగా గడపాలని, సంక్రాంతి ఏదైతే మనకి ప్రతి సంవత్సరం తరతరాలుగా ఒక మంచి రైతన్నకి పంట వచ్చే సమయంలో కానీ, మక సూర్యుడు మకరాశిలో వెళ్ళే సందర్భంగా కానీ ఏదైతే మన మంచి పండుగ, పెద్ద పండుగ ఉందో దాన్ని అందరూ కూడా జరుపుకోవాలని కోరుకుంటూ ముందు మరొకసారి నెల్లూరు నగర ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.